మనబడిని మనమే బాగు చేసుకుందాం. ఒకే వేదికపైకి ఇరవై ఐదేండ్ల చిన్ననాటి స్నేహితులు నేడు ఈటూరులో పూర్వ విద్యార్థుల సమ్మేళనం. నాగారం మండలంలోని ఈటూరు జెడ్పీహెచ్ఎస్ పాఠశాలను కార్పొరేట్ స్థాయిలో అభివృద్ధి చేసేందుకు పూర్వ విద్యార్థులు డెవలప్మెంట్ సొసైటీని స్థాపించారు. నేడు ఆదివారం ఈటూరు ప్రభుత్వ పాఠశాల ఆవరణంలో సొసైటీ విద్యావంతులు హెచ్ఎం వాసం ప్రభాకర్, భారత విద్యా సంస్థల అధినేత శ్రీ చింతల్ రెడ్డి వేణుగోపాల్ రెడ్డి ప్రైమరీ స్కూల్ నిర్మాణానికి కోటికి పైగా వారి తల్లిదండ్రుల పేరు మీద ఖర్చు చేయనున్నట్లు పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో నిర్వాహకులు శ్రీ డాక్టర్ బండి సాయన్న చేత ప్రకటింపజేశారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు కన్నబోయిన ఉపయ్య, కన్నబోయిన రాములు యాదవ్, పెద్దపల్లి నరసింహులు, ఋషిపాక మహేష్ తదితరులు పాల్గొన్నారు.
M A, M Phil, B E D, P H D, ఇక చాలు అన్నంత చదివి పట్టుతో ఎక్కులన్నీ దాటి.
దృష్టిలో ఉన్నారు. ఏ ఒక్కరు కూడా బయటికి వెళ్ళొద్దు దయచేసి.
కన్న తల్లికి రుణం తీర్చుకోవాలంటే ఎంత తీసుకున్నా సాధ్యమయ్యేది కాదు. మహా అయితే చివరి రోజుల్లో ఏడవకుండా ఇంత బుక్కెడు అన్నం పెట్టి ఏదన్నా బాధ వస్తే హాస్పిటల్ తీసుకుంటే అంతకంటే గొప్ప కొడుకులు బిడ్డలు ఎవరు లేడా. నేను కూడా ఫీల్ అవుతా. నేను మా అమ్మకి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నా ఏ నొప్పి రోగం వచ్చినా దగ్గర ఉంటా అనేటువంటి ఒక స్వార్థం మాత్రం నాలో ఉంది, అది మాత్రం చేయగలుగుతున్నా. ఇంకా అంతకంటే ఎక్కువ ఏం చేస్తున్న సంగతి మానవ మాత్రమే తర్వాత విషయం.
ఈ రోజున ఒక సమ్మేళనంగా విచ్చేసి ఈ పాఠశాలలో ఒక వెలుగు తీసుకొచ్చినటువంటి పూర్వ విద్యార్థులందరికీ, ఎందుకంటే నాకన్నా చిన్నవాళ్ళు కాబట్టి అందరికీ వాళ్ళకు ఆశీస్సులు అందజేస్తూ ఒక యజ్ఞ యజ్ఞాన్ని చేపట్టారు మీరు. ఇది మామూలు యజ్ఞం కాదు. అనేక చోట్ల పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరుగుతూ ఉంటుంది. కానీ ఒక సంవత్సరం బ్యాచ్ ఒక సంవత్సరం బ్యాచ్ అట్లా చేస్తారు. కానీ ఇక్కడ ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ఈ యజ్ఞం ఈ రోజున మన ఈటూరులో జరుగుతున్నది. పిల్లలు, నేను ఎనభై నాలుగు జనవరి మూడో తారీఖు నుంచి ఎనభై తొమ్మిది ఆగస్టు వరకు నేను ఇక్కడ పనిచేశాను. అప్పుడు అక్కడ
ఒకటి ఆ మిత్రులారా, ఇక్కడ ఇంతకుముందు మన మధ్యలో ఇప్పుడు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు అట్లా అనుకుంటే ఇప్పుడు మంగళ రామచంద్ర గారు ఉన్నారు, గా కుశల ఉన్నాడు, తర్వాత గా అమ్మడి సత్యనారాయణ ఉన్నాడు, ఇందాక పిలిచిన మా శోభన్ కానీ ఆ మంచి లీడర్ పీఈటీ అయినా కూడా మా కార్తీక్ పొన్నాల కార్తీక్ ఉన్నాడు, తర్వాత మన వెంకటేశ్వర్లు ఎస్ఐ ఉన్నాడు. చాలా మంది ఇంకా మనకు రావాల్సిన వాళ్ళు, వేదికను పంచుకోవాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. దయచేసి సాధ్యమైనంత వరకు ఎంతమంది కూర్చుందామో కూర్చుందాం రండి ప్లీజ్. కానీ పొరపాటున కూడా మనసులో ఏ ఎటువంటిది కూడా దయచేసి పెట్టుకోకండి. మేము ఖచ్చితంగా ఏది ఏమైనా మీ
శ్రీరామాంజనేయ యుద్ధంలో నాటకంలో ఆంజనేయుడు పద్యం పాడతాడు. శ్రీరామనామ రఘువంశ పయోధి సోమా కామాది షడ్రిపు విరామ వికుంఠధామ కందర్పకోటి సమసుందర దివ్యమూర్తే శ్రీరామచంద్ర శరణో శరణో ప్రపద్యే. ఆ ఆ ఆ ఆ ఆ ఆ.